రెండో రాకడ, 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 రాకడ ధ్వని గుర్తుల్లో రెండో రాకడ. యుద్ధాలు చూస్తే రాకడ ధ్వని, యుద్ధ వార్తలు వింటుంటే యేసు రాకడ సమీపం. మనుషుల్లో స్వార్థం పెరిగిపోతే, ఓహో ఇంత స్వార్థం పెరిగిపోతే రాకడ కాలములో, ప్రేమ చల్లారిపోతే రాకడ కాలములో, అబద్ధ బోధలు వస్తాయి రాకడ కాలములో, విశ్వాసములో పడిపోతారు రాకడ కాలములో. ఇవన్నీ రాకడ ధ్వనులు, యేసు రాకడ గుర్తులు, యేసు రాబోతున్నారు అని ధ్వనులు విన రాకడ ధ్వనులే భూమిలో ఎటు చూచిన వినబడు చుండు. రాకడ ధ్వనులే భూమిలో
ఎటు చూచిన వినబడుచుండు.
నా
నా జనాంగములను.
జనాంగ సీతపరచు.